మీరు బాగా గ్రోత్ కావాలనుకుంటున్నారా, బక్కగా ఉన్నారా, మరి బలం స్ట్రెంగ్త్గా ఉండాలనుకున్నారా, నేను చెప్పిన చిట్కాలు చేయండి. బరువు పెరగాలనుకుంటే సింపుల్ ఏమంటే ఒక గ్లాస్ పాలల్లో ఒక అరటిపండు వేసి కొద్దిగా పంచదార కలిపేసుకొని మిక్సీ పట్టి చేసుకోవడం. మిల్క్ షేక్ అంటారు, ఇది బనానా షేక్ అంటారు. ఇది శ్వాసకోశ వ్యాధులతో లేని వాళ్ళు వాడుకోండి. ఇది కానీ మీరు క్రమంగా వాడుతూ ఉంటే దీనివల్ల మంచి ఎనర్జీ వస్తుంది, బరువు లావు అవుతారు. ఇంకా లావు బలం లావు కావాలనుకుంటే, బలం కావాలంటే, బరువు హైట్ కూడా ఇది గ్రోత్ కావాలనుకున్న వాళ్ళు జొన్నల పాయసం చేసుకోండి. జొన్నలు, తెల్ల జొన్నలు ఒక కిలో తెచ్చుకొని నానబెట్టి ఎండబెట్టి దోరగా వేయించి రవ్వలాగా చేసుకొని వీక్లీ వన్స్ దాన్ని పాయసంలాగా వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వీక్లీ వన్స్ తినండి. దాంట్లో బరువు పెరుగుతారు, మంచి పిల్లలకు కూడా బలం ఉంటుంది. రాత్రి నానబెట్టిన వేరుశెనగ గింజలు ఒక పద్దాంక నానబెట్టేసుకొని ఉదయం తినండి. ఇది చాలా మంచిది. పచ్చివి, ఉడకబెట్టినవి కాదు, పచ్చివి వేరుశెనగ గింజలు పది నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే తినగండి. కండపట్టాలి అనుకునే వాళ్ళు పచ్చి కొబ్బరి ఎక్కువగా తినాలి. మొలకలతో పాటు ఉదయం తినవచ్చు. వీటితో పాటు పన్నెండు గంటలు నానబెట్టిన జీడిపప్పు, నా బాదం. మీరు వేరుశెనగ గింజలు పది తీసుకొని ఒక బాదాం ఐదు, జీడిపప్పు ఐదు రాత్రిపూట నానబెట్టేయండి. ఉదయం పూట తినేసేయండి. ఇదే మంచిది. కండపట్టాలి అనుకునే వాళ్లకు సోయా చిక్కుడు గింజలు పదిహేను గంటలు నానబెట్టి అన్ని కూరల్లో వేసుకోవచ్చు. పదిహేను గంటలు నానాలి, దాన్ని అన్ని కూరల్లో వేసుకోవచ్చు, లేదా అన్నంలో కూడా వేసుకోవచ్చు. సోయా చిక్కుడు వలన గ్యాస్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. కావున సోయా రాత్రి తినకొద్దు, డే టైంలోనే తీసుకోండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారు సోయాను చూసుకొని తగ్గించుకొని వాడుకోవాలి. కొందరు కొందరికి గ్యాస్ ప్రాబ్లం అవుతుంది దీనివల్ల. సోయా గింజలలో ముప్పై ఐదు నుండి నలభై శాతం ప్రోటీన్స్ ఉన్నాయి. సోయా గింజలలో ముప్పై ఐదు నుంచి నలభై శాతం ప్రోటీన్స్ ఉన్నాయి. అన్ని గింజల కంటే ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న గింజ ఏదంటే అంటే అది సోయానే. కాబట్టి నేను చెప్పినవి ఇవన్నీ కూడా మీరు ఆచరించి లాభం పొంది ఇది హెల్తీగా కావాలని కోరుకుంటూ ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.